హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అసలు నా యూట్యూబ్ జర్నీ ఎలా జరిగిందో మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇప్పుడైతే ఒక నాలుగు జాకెట్లు ఉన్నాయి, అవైతే కట్ చేస్తున్నాను. రెండు లైనింగ్ జాకెట్లు, రెండు మామూలు జాకెట్లు అయితేను. మా అమ్మ నాన్న అయితే వ్యవసాయం చేస్తారు. నాకు ఒక చెల్లెలు, ఒక తమ్ముడు. నేను ఎనిమిదో తరగతి దాకా చదువుకోగలిగాను. ఆ తర్వాత టైలరింగ్ నేర్పించడానికి నన్ను మహిళా మండలి అనే అక్కడ మా మేనమామ, మా నాన్నగారు అయితే చేర్పించారు. నేను టైలరింగ్ నేర్చుకోవడానికి చాలా ఇష్టంగా అనిపించింది. కానీ నాకు టైలరింగ్ అయితే రాలేదు. సాఫ్ట్ టాయ్స్ బొమ్మలు అయితే కోర్సు ఒక మూడు నెలలు అక్కడే ఉన్నాను. తర్వాత రాజేశ్వరి వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నేర్చుకున్నాను. మేమిద్దరం కలిసి ఒకేసారి మిషన్ తెప్పించుకున్నారు, మా నాన్నగారు వాళ్ళ తాతగారు. తర్వాత వదిన నాకు ఏదో చిన్న చిన్న విషయాలన్నీ మిషన్ గురించి సంబంధించినవి కొంచెం కొంచెం నేర్పించింది అనమాట. కానీ అదైతే సరిపోలేదు. సరే అని చెప్పేసి ఇంకా గమ్ముగా నాకు వచ్చిన కాడికి కుట్టుకుంటూ ఉండేదాన్ని. తరువాత నాకైతే పెళ్ళి అయింది. నాకు ఇద్దరు పిల్లలు. తరువాత అప్పుడు నాకు ఇంకా ఇంట్రెస్ట్ కలిగింది, మంచిగా మిషన్ నేర్చుకోవాలి అని. ఆ మిషన్ నేర్చుకోవడం కూడా మా మేనమామలు అయితే నాకు బాగా సపోర్టు. నువ్వు మిషన్ నేర్చుకో, మిషన్ నేర్చుకో అని చెప్పేవాళ్ళు. సరేనని చెప్పి నేను మిషన్ నేర్చుకోగలిగాను. మా టైలర్ గురువు గారు వచ్చేసి పెంచలయ్య, నాకన్నా చిన్న అయినా నాకు గురువు. చాలా ధన్యవాదాలు పెంచలయ్య గారికి. నాకు టైలరింగ్ నేర్పించి నాకు చాలా సపోర్ట్ చేశారు. ధన్యవాదాలు. భిక్ష నాకు పెట్టిన భిక్ష అన్నమాట. ఈ రోజుకి కూడా నేను సంతోషంగా ఉండగలిగాను అంటే నేను ఏదో ఒక పని చేయగలుగుతున్నాననే ధైర్యం. నా వాళ్ళు నాకు ఎంతో ఇచ్చినా నేను ఏదో ఆలోచనలో సతమతమవుతూ ఉండేదాన్ని. నేను ఎందుకు ఇలా అయిపోతున్నానా, నేనేం చేయలేకపోతున్నాను, చాలా బాధ వేసేది నాకైతే. ఏడవని రోజంటూ లేదు. అప్పుడు నాకు మా చిన్ననాటి ఫ్రెండ్, మా క్లాస్మేట్ అనమాట, తను చాలా చదువుకున్నారు. నేను చదువుకునేటప్పుడే అడుగుంటే నాకు చదువు కూడా వచ్చుండేదేమో. కానీ నేను చదువుకునే రోజుల్లో చదువు గురించి అడగలేదు. తర్వాత ఒక ఇరవై ఏళ్ళ తర్వాత మాకు కనిపించారు, మా ఊరేను. టైలరింగ్ టైలరింగ్ కాదు, యూట్యూబ్ గురించి నేను అడిగాను. అడిగి తెలుసుకున్నాను. చెన్నారెడ్డి గారికి ఎలా అప్లోడ్ చేయాలి, వీడియో ఎలా అప్లోడ్ చేయాలో కూడా నాకు తెలిసేది కాదు. నేను వివరంగా నాకు నేర్పించారు. ఇలా చెయ్యమ్మా, ఇలా చెయ్యి అని చెప్పారు. Thank you Chennareddy గారు, ధన్యవాదాలు. మీరు కూడా నాకు గురువే. యూట్యూబ్ గురించి నేను ఇంత ఇంతమందిని నేను సంపాదించుకోగలిగానంటే అది కూడా మీరు పెట్టిన భిక్ష. నాకు అడుగడుగునా సపోర్ట్ ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మీ అందరూ నాకు దొరికారు. మీ ఛానల్ పెట్టించి నా ఇలా చేసుకో ఇలా చేసుకోమని లైవ్లో కూడా, లైవ్ ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. అడిగితే వెంటనే ఒక వీడియో చేసి నాకు పెట్టారు. నేను నేర్చుకొని లైవ్ కూడా చేసుకోగలిగాను. ఇలా వీడియోస్ చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటూ ఉన్న రోజుల్లో నాకు నెల్లూరు లక్ష్మీ పెద్దమ్మ గారు అయితే పరిచయం అయ్యారు. చాలా thanks పెద్దమ్మ, మీ వల్ల నాకు లక్ష్మీ రమేష్ పరిచయం అయ్యింది. ప లక్ష్మీ రమేష్ తర్వాత త్రీ రోజెస్ అండ్ పరిచయం అయ్యింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది పెద్దమ్మ, ధన్యవాదాలు. మీ మీరిచ్చిన సపోర్ట్తో, మీరిచ్చిన ధైర్యంతో, మీరు పెట్టే కామెంట్లు నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది పెద్దమ్మ. మీలాగే నన్ను అందరూ సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించండి పెద్దమ్మ, పెదనాన్నగారు. లక్ష్మీ రమేష్ అయితే నాకు సొంత చెల్లెలయ్యింది పెద్దమ్మ. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ చిన్న డౌట్ ఉన్నా నేను తనని అడుగుతూ ఉంటాను. తను చాలా హ్యాపీగా నా సొంత అక్కలాగా నన్ను ఇప్పుడు కూడా అనుకుంటూ ఉంది. మేము ఇలాగే ఉండాలని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. త్రీ రోజెస్ నా ఆడపడుచు, యూట్యూబ్ ఆడపడుచు, తనని కూడా నేను డౌట్స్ అడుగుతూనే ఉంటాను. వీళ్ళిద్దరూ నాకు ఓపిగ్గా సమాధానం చెప్తారు. నన్ను ఎప్పుడూ విసిగించుకోరు. వాళ్ళు చెప్పిన మాటలే నేను వింటూ వీడియో రూపంలో పెడుతూ ఉంటాను. నాకు నేనేం చదువుకోలేదు కదా, నాకు ఎలా మాట్లాడాలో అది కూడా తెలియదు. వాళ్ళు నాకు చాలా సపోర్టు, ఎంత సపోర్ట్ అంటే చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు నా అనారోగ్యం గురించి నేను బాధపడే రోజుల్లో మా వారైతే నాకు మంచి మంచి ఐడియాలు, సలహాలు ఇచ్చేవాళ్ళు. ఎంత సలహా ఇచ్చినా నేను బాధపడుతూ ఉండేదాన్ని. ఆ బాధంతా దూరం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. నన్ను ఇంకా మంచిగా ఆదరించండి, నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీరు దొరకడం నా అదృష్టమని నేనైతే ఫీల్ అవుతున్నాను. యూట్యూబ్ నుంచి నాకైతే గూగుల్ పిన్ కూడా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నా అనారోగ్యం గురించి ముందే చెప్తే ఏం బాగుంటుందక్క, నువ్వు సక్సెస్ అయిన తర్వాతే నీ అనారోగ్యం గురించి చెప్పు, అంతేకాని ముందుగా చెప్తే నిన్ను జాలిగా చూస్తారు, ఆ జాలి చూపులు నువ్వు నిన్ను భరించలేను అక్క అని ఏడ్చింది మా లక్ష్మీ రమేష్ చెల్లి. Thank you so much Lakshmi Ramesh గారు. రమేష్ గారు మా మరిది గారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు దొరకడం నా అదృష్టం. నా త్రీ రోజెస్ ఆడపడుచు కూడా నాకు చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. Thank you పెద్దమ్మ, మీ సపోర్ట్తో మీ పరిచయంతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడైతే నాకు గూగుల్ పిన్ కూడా వచ్చింది, డబ్బులు కూడా వస్తాయి అని ఆశీర్వదించండి నన్ను. డబ్బులు వచ్చినా రాకపోయినా నాకైతే పర్వాలేదు, మీ అందరినీ సంపాదించుకోగలిగాను. నేను ఇక్కడే ఈ నాలుగు గోడల మధ్య బాధపడుతూ ఉన్న రోజులు గుర్తు చేసుకుంటే ఈ రోజుకి ఆ రోజుకి చాలా తేడా వచ్చింది నాలో. నన్ను గమనిస్తూ ఉన్న అందరికీ కూడా చెప్తున్నాను, ఎప్పుడు ఏదో లోపం ఉందని చెప్పి బాధపడుతూ కూర్చోవడం కన్నా ఏదైనా ప్రయత్నిస్తే సాధించకుండా ఉండడం అంటూ జరగదు అని మా మేనమామలు కూడా చెప్తారండి నాకు. ఈ రోజైతే నేను ఇంకా రెండు లైనింగ్ జాకెట్లు, రెండు మామూలు జాకెట్లు అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకా కుట్టాలి. ఇంకా నేను అన్నం తినేసి తర్వాత కుడుతూ కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను. నా ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. డైరెక్ట్గా మాట్లాడొచ్చు, కానీ నేనేం నాకు ఇంకా కటింగు ఇంకా పిల్లలు గల్బాగా ఉనింది. ఇంకా ఇలా ఇలా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మా చెల్లాయి సపోర్ట్ లేకుండా నేనైతే ఒక్క అడుగు కూడా యూట్యూబ్లో నుంచి అయితే నాకైతే ఏమీ తెలియదు. ఆడపడుచుని కూడా అడుగుతూ ఉంటాను. నా నా పెద్దమ్మ మీ ఆశీర్వాదం నాకు ఇంకా ఉండాలి పెద్దమ్మ. మీ మీరిద్దరూ పెదనాన్నగారు మీరు నన్ను ఆశీర్వదించండి పెద్దమ్మ. Thank you so much. మా గురువు గారికి కూడా ధన్యవాదాలు. గురువు గారు యూట్యూబ్ నేర్పించిన గురువు గారు మీకు ధన్యవాదాలు. నాకు టైలరింగ్ నేర్పించిన గురువు గారు మీకు కూడా ధన్యవాదాలు. Thank you so much friends. మీ అందరి సపోర్ట్తో నేను సాధించగలిగిన అవార్డు ఏదైనా అంటే నాకు దేవరకొండ ఫ్యామిలీ దొరికినప్పుడు కూడా నేను ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదేమో. నాకు ఈ గూగుల్ పిన్ వచ్చినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇదంతా సాధించడానికి కారణం మీరు. మా అమ్మకి కూడా ధన్యవాదాలు, ఎందుకంటే నాకు కెమెరామ్యాన్ మా అమ్మే కాబట్టి ధన్యవాదాలు అమ్మ. Thank you so much. మా వారు కూడా నాకు మంచిగా సపోర్ట్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాడు. నేను ఇప్పుడు ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ని సాధించుకోగలిగాను. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినా రాకపోయినా నాకు హ్యాపీయే. కాకపోతే నాకు నాకంటూ ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డుని మీతో షేర్ చేసుకుంటూ నేనైతే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. నాకన్నా పెద్దవాళ్ళకి ధన్యవాదాలు, నాకన్నా చిన్న వాళ్ళకి thank you so much. Live పెట్టినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పుడు ఎందుకో మరి లైవ్ పెడితే మాత్రం పట్టుమని పది లైకులు కూడా రావట్లేదు. ఏం పర్వాలేదు, నేను వీడియోస్ రూపంలోనే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. నేనైతే యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇవ్వాలని మా చెల్లాయి కోరిక, మా చెల్లాయి లక్ష్మీ రమేష్ కోరిక నెరవేరాలని మీ అందరూ కూడా ఆశీర్వదించండి. ఇలాగే ఇంకా మంచి మంచిగా వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇప్పుడైతే జాకెట్లు అయితే కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. నాలాంటి వాళ్ళకి ఏమీ సాధించలేరు అని నిరు నిరుత్సాహపడేలాగా మీరు ఎవరిని బాధ పెట్టొద్దు, బాధపడకూడదు అనుకుంటున్నాను నేను. నా నేను చాలా బాధపడ్డాను, చాలా రోజులు ఏడ్చేదాన్ని. కానీ ఏడ్చే రోజులే గుర్తు చేసుకుంటూ కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటే నాకు ఈరోజు ఈ గూగుల్ పిన్ వచ్చేదా చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. Thank you for watching friends. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching friends. Bhagyamamma ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. రోజుకొక వీడియో పెడుతూ ఉంటాను. నా నా నాకు నచ్చిన కామెంట్ తీసి వీడియో కూడా పెడతాను. నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching friends.